తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మంత్రి గుడివాడ అమర్నాథ్ కు ఆంధ్రప్రదేశ్ తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనితకు మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. ఒక దళిత మహిళ అయిన తనపై మంత్రి గుడివాడ చేసిన అనుచిత వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పిన అనిత గుడ్డు పగలగొట్టి నిరసన తెలిపారు. అదేంటి గుడ్డు పగలగొట్టి నిరసన ఏంటి అనుకుంటున్నారా? అసలు గుడ్డు కథ ఎలా మొదలైందంటే, గత ఏడాది హైదరాబాద్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన ఫార్ములా ఈ రేసింగ్ ఈవెంట్కు ఏపీ ప్రభుత్వం తరపున అతిథుల్లో ఒకళ్ళుగా IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ వెళ్లారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ఫార్ములా రేసులు ఎప్పుడు నిర్వహిస్తారు అని విలేకరులు అడిగిన ప్రశ్నకు గుడివాడ అమర్నాథ్ ఆసక్తికరమైన సమాధానం చెప్పారు. కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు, కోడి కోడిని పెట్టలేదు కదా. సో ముందుగా కోడి గుడ్డు పెట్టాలి, దాన్ని హ్యాచ్ చేయాలి, దాన్ని కోడిగా మార్చాలి. ఏపీలో ఇప్పుడే కోడి గుడ్డు పెట్టింది, దాన్ని కోడి పెట్టగా మార్చడానికి టైం పడుతుంది అంటూ కోడి పురాణం చెప్పారు గుడివాడ అమర్నాథ్. ఈ ఫార్ములా రేసుల గురించి అడిగితే కోడి పురాణం చెప్పారంటూ అప్పట్లో ఆయన్ను టార్గెట్ చేశారు నెటిజన్లు. టీడీపీ నేతలు కూడా నాటి నుంచి గుడ్డు మినిస్టర్ అంటూ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో తాజాగా అనిత గుడ్డు పగలగొట్టి నిరసన తెలిపారు. గుడ్డు పగలగొట్టిన అనంతరం మినిస్టర్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు అనిత. గుడివాడ ముద్దపప్పుకి తక్కువ, గన్నేరు పప్పుకి ఎక్కువ అంటూ ఎద్దేవా చేశారు. అంతేకాదు, కోడిగుడ్డు మంత్రి పని అయిపోయిందని, ఆయన నోటి దురద వలన టికెట్ రాలేదని ఎద్దేవా చేశారు. తన మీద విమర్శలు చేస్తున్నారని, తనకు టికెట్ వచ్చిందని, గుడివాడ అమర్నాథ్ కు టికెట్ లేదని సెటైర్ విసిరారు. IT మంత్రి ఒక కంపెనీ అయినా తెచ్చారా? ఎక్కువ మాట్లాడితే మేము జనసేన సైనికులు కలిసి తరిమి కొడతాం. నేను ఇప్పుడు మాట్లాడి అనవసరంగా అమర్నాథ్ స్థాయిని పెంచుతున్నాం. దమ్ముంటే గుడివాడ తెచ్చిన ఒక్క పరిశ్రమ పేరు చెప్పాలి అంటూ అనిత తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు.
కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు, కోడి కోడిని పెట్టలేదు కదా. సో కోడి గుడ్డు పెట్టాలి, దాన్ని హ్యాచ్ చేయాలి, మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి కోడి కింద తయారు చేయాలి. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్లో కోడి గుడ్డు పెట్టింది, దాన్ని కోడి పెట్ట కింద మార్చడానికి టైం పడుతుంది.